హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు అయితే మేము టెంపుల్కి వెళ్దామని అయితే బయలుదేరామన్నమాట. అసలు ఇంతమంది ఉంటారని అస్సలు అనుకోలేదు. మేబీ ఇంతమంది ఉంటారని తెలుసుంటే అటు నుంచి అటే వెళ్ళిపోయే వాళ్ళం మేము. వెహికల్స్ చూసారా ఎక్కడి నుంచి ఆపే ఉన్నాయో, మొత్తం ఇక్కడే ఉందేమో టెంపుల్ అనుకోకండి. ఆల్రెడీ 1 కిలోమీటర్ ముందే వెహికల్స్ అన్నీ ఆపి ఉన్నాయి, ఇంకా ముందు ఉంది టెంపుల్. అంతమంది ఉన్నారనమాట. అక్కడ రష్ ఎక్కువ ఉండడం వల్ల పెట్రోల్ బంకుతో సహా మొత్తం కబ్జా చేసి వెహికల్స్ ఆపేశారు. చెప్పులు చూడండి కుప్పలు కుప్పలు పడున్నాయి అనమాట. ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడు వెహికల్స్కిను చెప్పులకి మనీ చార్జ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు దాన్ని పట్టించుకునే నాదుడే లేడు ఇక్కడ. లోపలికి వెళ్ళే కొద్దీ కొంతమందే ఉన్నారేమోలే వెళ్ళిపోతున్నారు కదా అని అనుకున్నాము. లోపలికి వెళ్ళాక తెలిసింది అసలు అంతమందిని చూసి ఈరోజు మాకు దర్శనం అయినట్టే అని అయితే అనుకున్నాం అనమాట. కానీ తర్వాత మేము ఏం చేసామంటే అడ్డదారులు వెళ్ళిపోయామన్నమాట. పాపం చాలా మంది చాలాసేపటి నుంచి లైన్లో అయితే నుంచున్నారు. మేబీ మార్నింగే వచ్చి ఉంటారు. మా అదృష్టం కొద్దీ ఇంకా మాకు చిన్న పిల్లోడు ఉన్నాడు కాబట్టి మేము మిడిల్లో దూరాల్సి వచ్చింది. మిడిల్లో నుంచి వెళ్ళేసామన్నమాట లోపలికి. ఇది లోపల బయట ఇంకా చాలా పెద్ద లైన్ ఉంది. అది మేబీ అయ్యేసరికి ఈవినింగ్ అవ్వచ్చు. ఇంకా వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి కీర్తనలు చేసుకుంటూ అయితే వెళ్ళాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వచ్చినప్పుడు లైన్ని చూసి మాకు దర్శనం అవుతుందో లేదో అనుకున్నాం, కానీ మాకు దర్శనం చాలా బాగా అయ్యింది. అంతసేపు లైన్లో నుంచుందంతా కూడా మర్చిపోయాము. ఇంకా దర్శనం అంతా అయిపోయిన వాళ్ళైతే ఇలా బయటకు వచ్చి అయితే కూర్చున్నారనమాట. మనకి ఎండ తగలకుండా పైన మనకి ఇలా నీడనైతే ఇచ్చారు. ఇంకా మాది కూడా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కొద్దిసేపు కూర్చొని అయితే బయలుదేరిపోయాము. ఈ రోజు టెంపుల్లో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద లైనే ఉంది. ఇంకా మెయిన్ గేట్ అయితే మూసేశారు చాలా మంది అవ్వడంతో. మేము బ్యాక్ గేట్ నుంచి అయితే వచ్చేసాము. ఇక్కడ అంతా నుంచుంది కూడా ప్రసాదం కోసం గుళ్ళో. Thank you for watching. Like, share, subscribe our channel. Bye.